చూసారు కదా గాయస్, ఎంత ఉంటుంది మటను, చాలా వచ్చినాయి. మన బయట అయితే ఎండగా ఉంది, మన వల్ల లేదు. హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఉన్నా గాయ్స్. ఇవాళ వీడియో ఏంటిదంటే, మీరు ఈ మధ్యన వీడియోస్ ఎందుకు పెట్టట్లేదని అయితే కామెంట్ చేశారు. నేను ఈ మధ్యన వీడియోస్ ఎందుకు పెట్టట్లేదంటే, మా ఖాళీ ఉండట్లేదు. పక్క నుంచేమో వినాయకుడు నిమజ్జనం కోసం చందాలు గట్రా కలెక్ట్ చేస్తున్నాం. అలాగే స్కూల్కి వెళ్తున్నాం కాబట్టి వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాం. అలాగే అనుకున్నది ఒకటి అయినది ఇంకొకటి. పార్ట్ 4 అయితే రిలీజ్ అయిపోయింది. మీరు ఇంకా చూడనట్టుంటే కంపల్సరీ ఛానల్లో ఉంది, కంపల్సరీగా చూసేయండి. అలాగే మేము పార్ట్ 5 తీద్దాం అనుకుంటే టైం దొరకట్లేదు గాయ్స్. ఇంకా పార్ట్ 4 నుంచి ఇక అనుకున్నది ఒకటి అయినది ఇంకొకటి క్యాన్సిల్ అన్నమాట. పార్ట్ 5 ఉండదు, పార్ట్ 4 వరకునే. ఇంకా మళ్ళీ ఇంకేమైనా వెబ్ సిరీస్ తీయాలని చెప్తే మీరు ఐడియా ఇవ్వండి, చేస్తాము కంపల్సరీగా. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు మన ఛానల్ని, చేసుకుంటారని కోరుకుంటున్నాను. సపోర్ట్ కూడా చేయండి ప్లీజ్. అందరికి ఎలా సపోర్ట్ చేస్తున్నారో మాకు అలా సపోర్ట్ చేయండి. అలాగే కొన్ని రోజుల్లో అయితే మనకి 300 సబ్స్క్రైబర్స్ అవుతున్నారు. కొన్ని రోజుల్లో దగ్గరగా ఉన్నాము 300కి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 300 దగ్గరగా ఉన్నామన్నమాట. ఏం మీతో మాట్లాడాలని ఉంది, చూద్దాం. మీరు మీ ఊరేంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గాయ్స్. నా వీడియోస్ ఎవరు ఎక్కువ ఎక్కడ దాకా వెళ్తున్నాయో నేను తెలుసుకుంటాను. అలాగే నేను కొన్ని రోజుల్లో కూడా మీ సపోర్ట్ వల్ల నేను బ్లూటూత్ మైక్ అయితే కొనుక్కుంటున్నాను గాయ్స్. అందరికీ ఇవ్వండి. ఈ ఇయర్బడ్స్ అయితే వాడుతున్నాను. ఈ ఇయర్బడ్స్ వచ్చేసి చాలా బెస్ట్ క్వాలిటీ. 100 ఛార్జింగ్ ఉన్న 1 ఇయర్ 2 ఇయర్స్ వరకు 100 ఛార్జింగ్ ఉంటుంది. ఇయర్బడ్స్ పేరు వచ్చేసి బోల్ట్ మాట. ఇంకోండి బోల్ట్ ఇయర్బడ్స్ ఇవి చాలా బాగుంటుంది గాయస్. నేను లైవ్ కూడా తీసాను, మీరు ఇంకా చూడకపోతే కంపల్సరీ చూసేయండి. నేను డిస్క్రిప్షన్లో దీన్ని లింక్ అయితే పెడతాను, చూసేయండి. ఓకేనా? డిస్క్రిప్షన్లో పెడతాను. ఇంకా ఏం చెప్పాలి, అందరికీ స్వామి అయితే ఇంటికాడే ఉన్నాడు, మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ఆయన చూపించిన బయట అయితే ఎండగా ఉంది, దానివల్ల లేదు. మేము అనుకుంటున్నాము ఏ యాప్ సిరీస్ తీద్దాం అనుకుంటున్నామంటే, యాప్ సిరీస్ పేరు వచ్చేసి ఇదేంటి గుర్తుకు రావట్లేదు గాయస్, అదేదో ఉంటుంది, ఏదో ఉంటుంది అన్నమాట. సరే దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం గాయస్. ఇంకా మీతో చాలా మాట్లాడాలి, Q&A చేయాలి, అన్నీ చేయాలన్నమాట. ఇంకా సన్నీకి బిజీ, సన్నీకి ఖాళీ ఉండట్లేదు, నాకు ఖాళీ ఉండట్లేదు, ఏం చేస్తాం గాయస్. మీకు మిస్టర్ బీన్ తెలుసా guys? Mister Bean YouTube channel ఉంటుంది కదా, తనకి silver play button, golden play button, diamond play button, ఇంకోటి నార్మల్ గోల్డెన్ బటన్, మళ్ళీ డైమండ్ ప్లే బటన్ పెద్దదన్నమాట. ఇది ఎంత ఉంటుంది నేను చూపిస్తాను. ఫోటో అయితే నేను ప్లే చేస్తాను చూడండి. చూసారు కదా గాయస్, ఎంత ఉంటుంది బటను. చాలా వచ్చినాయి, మనకే రావట్లేదు. ప్లీజ్ సపోర్ట్. అలాగే మనకు ఇంకా 999 999 999 వచ్చిందంటే 1000 అవుతుంది సబ్స్క్రైబర్స్, 1000 సబ్స్క్రైబర్స్ అవుతారు. ప్లీజ్ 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 దయచేసి చెప్తున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అందరికి ఎలా సపోర్ట్ చేస్తున్నారు దయచేసి చెప్తున్నాను, please subscribe to my channel please guys. మీకు దయచేసి చెప్తున్నాను, please support my channel చేస్తారని కోరుకుంటున్నాను. ఓకేనా గాయస్, బాయ్. ఇస్టియాల్.
అలాగే మనకి వినాయక చవితి నిమజ్జనం వీడియో కూడా వస్తుంది, కంపల్సరీ చూడండి. వినాయక చవితికి గేమ్స్ ఏం ఆడిపిస్తారో కూడా చూపిస్తాను, కంపల్సరీ చూడండి. వీడియో కోసం వెయిట్ చేయండి. Bye bye. Subscribe చేసుకుంటేనే వస్తుంది ఆ వీడియో. మీరు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది, కంపల్సరీ చేసుకోండి, ఓకేనా? బాయ్. ఇస్టియాల్.
लावणे आले मी आज, असं नका बघू अहो, येते मला लाज. केला शृंगार.